ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్లోకి సెలబ్రిటీస్ వచ్చేసారు. అంటే మన ఇంటి సభ్యుల ఫేవరెట్ కానీ, లేదా వాళ్ళ ఫ్రెండ్స్ కానీ, వాళ్ళని ఇష్టపడే వాళ్ళు కానీ ఎవరైనా కావచ్చు, సంబంధించిన వాళ్ళు వచ్చేసారు. వాళ్ళు ఎవరైనా చూద్దాం. మొదటిగా ప్రేరణ వాళ్ళ సిస్టర్ అండ్ ప్రేరణ వాళ్ళ మదర్ ప్రియా గారితో వచ్చారు. బిగ్ బాస్ సీజన్ 5లో సంధికి ప్రియా గారికి గొడవ అయింది. ఆ ప్రియా గారు కృష్ణ ముకుంద మురారిలో ఆవిడతో కలిసి నటించడం, ప్రియా గారు రావడము జరిగింది. సో చాలా అంటే చాలా ఎక్సైటెడ్గా ఫీల్ అయ్యారు. అయితే ఆవిడ ప్రేరణతో పాటుగా పృథ్వీ గురించి, విష్ణు గురించి కూడా చెప్పడం జరిగింది. పృథ్వీ నువ్వు చాలా ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది, అమ్మాయిల ఫ్యాన్ ఫాలోయింగ్ అని చెప్పడమే కాకుండా విష్ణు నీకు చాలా కాంపిటీషన్ బయట ఉంది అని చెప్పడం ఇంకాస్త ఎంటర్టైనింగ్గా అనిపించింది. నెక్స్ట్ శివాజీ వచ్చారు. Bigg Boss season 7 Shivaji versus Gautam ఉండేది ఇదివరకు, శివాజీ వర్సెస్ అమర్ ఉండేది. అదే శివాజీ రోహిణి తరఫున రావడం జరిగింది. అయితే శివాజీ రోహిణి తరఫున మాట్లాడుతూ గౌతమ్కి ఇవ్వాల్సిన కౌంటర్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఓ గౌతమ్ గారు ఉన్నాడు కాబట్టేనా రోహిణికి ఇంత గ్లామర్ వచ్చింది, రే రోహిణి కన్నా నీకు మంచి అమ్మాయి దొరుకుతుందా అని అడిగితే, అన్న అదేం లేదు అంటే యష్మి ఎటు బిజీగా ఉంది అంటే నేను అక్క అన్నాను కదా అంటే నీ వర్కౌట్ అవ్వక అక్క అన్నావులే నువ్వు అని చెప్పేసి చాలా సూపర్ డూపర్ కౌంటర్ వేసాడు శివాజీ. ఏదైనా Bigg Boss season 7 hit అయింది అంటే మన Shivaji, Amar and <laughs> Shobha Shetty deadly combination వల్ల అది మనం ఒప్పుకోవాలి. సీజన్ 8 అంత గొప్పగా హిట్ అవ్వలేదు, ఫ్లాప్ అయింది అంటే శివాజీ లాంటి ఒక క్యారెక్టర్ లేకపోవడం వల్లే అని నాకు అనిపించింది. అయితే యష్మి విషయంలో గౌతమ్కి సూపర్ డూపర్ పంచ్ ఇవ్వడంతో గౌతమ్కి అసలు షాక్ తగ్గలేదని చెప్పుకోవాలి. ఎందుకనంటే ఫస్ట్ యష్మి ఇష్టపడ్డాడు, ఎప్పుడైతే నిఖిల్ తో తన లవ్ ఉందని చెప్పి వెంటనే అక్క అని మార్చేసి యూటర్న్ తీసుకున్నాడు. అది జగమెరిగిన సత్యం, కానీ అది ఎవరు ఒప్పుకోవట్లేదు. కానీ శివాజీ మాత్రం చాలా క్లియర్గా బయటపెట్టాడు.